పట్టణ ప్రణాళిక విభాగం అధికారుల నిర్లక్ష్యం వలన మరి సర్కిల్ 20 పరిధిలోని శ్రీరామ్ నగర్ బి బ్లాక్లో గల ప్లాట్ నంబర్ 239, 240లలో సెల్లార్ గుంత తవ్వడం జరుగుతుంది. వర్షాకాలంలో ఎలాంటి సెల్లార్ గుంతలు తవ్వకూడదు అని నిబంధనలు ఉన్నప్పటికీ మరి అక్కడ సెల్లార్ గుంత తవ్వుతున్నారని నేను జూలై 10వ తారీఖు రోజు తమరికి వాట్సాప్ ద్వారా తెలియపరిచిన, అయినా కానీ పట్టించుకోలేరు. 19 రోజులు అవుతుంది, ఇంతవరకు పరిశీలన చేయలేరు. సర్కిల్ 20 ఏసీపీ గారు వెంటనే పరిశీలించి ఇట్టి సెల్లార్ గుంతను పూడ్చి ప్రజలకు న్యాయం చేయగలరు. ఎందుకోసం అంటే ఆ సెల్లార్ గుంత ద్వారా పక్కనున్న బిల్డింగు కూలిపోయే అవకాశం ఉంది. కాబట్టి వెంటనే గుంతను పూడ్పేసి ప్రజలకు న్యాయం చేయండి. విధుల పట్ల మీరు వహించే నిర్లక్ష్యం వల్ల ప్రజల ప్రాణాలు అరచేతిలో పట్టుకొని బతుకుతున్నారు శేరిలింగంపల్లి సర్కిల్ 20లో. దయచేసి ఇకనైనా మీరు విధుల పట్ల నిర్లక్ష్యం వహించకుండా మీరు చేయండి.